హాయ్ అండి, అది బ్లౌజ్తోని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా చేశాను. చూడండి ఎంత చక్కగా వచ్చింది. ఇలా చూడండి, హ్యాండ్స్ కానీ గల్ల ముందు గల్ల వెనక గల్ల సూపర్గా వచ్చింది. సో కుట్టడం కూడా అది బ్లౌజ్తోనే కాబట్టి మనం అయితే ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ముందు పార్టీ అన్నీ ఇలాగ ప్లేట్స్ అన్నీ కంప్లీట్ చేసుకోవాలి. మనకు ముందు ప్లేట్స్ ఏదెంత దూరం పెట్టుకోవాలో దాన్ని ఒకటి కుట్టినాక ఇంకో దాన్ని ఎంత కుట్టుకోవాలో ఈజీగా అర్థమవుతుంది. సో మీకు ఫస్ట్ టైం అయితే కొంచెం అక్కడ ఒక డాట్ పెట్టుకోండి, మార్క్ లాగా పెట్టుకుంటే ఇంతవరకే వేసుకోవాలనేది. 4 ప్లేట్లు వేస్తాం కదా, నాలుగిటికి అక్కడక్కడ గుర్తులు పెట్టుకుంటే సరిపోతుంది. అది బ్లౌజ్కు ఉన్నాయి కదా ప్లేట్స్, అట్లాగా దాని అంతా కొలత చూసుకుని అక్కడ డాట్ పెట్టుకుంటే సరిపోతుంది. సో మనమైతే అన్ని ఫస్ట్ ముందు పార్టీ వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నాక తర్వాత బ్యాక్ పార్ట్కు ఈ విధంగా 2 ప్లేట్లు పెట్టాలి బ్యాక్ సైడ్. ఇప్పుడు ఫస్ట్ కుట్టినాక దానంతా ఇంకో ప్లేట్కు మార్కు పెట్టుకొని సేమ్ మళ్ళీ దానంతా కుట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువైతే మళ్ళీ ఇప్పాలి, మళ్ళీ వేయాల్సి వస్తుంది. అందుకోసమని దానంతా గుర్తు పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే పెద్ద పట్టీలు కట్ చేస్తున్నాను నేను. ముందు పార్ట్లో వెళ్ళింది కదా మన క్లాత్, బోలెడంతా మిగిలింది. సో అలానే పెద్ద పట్టీలు స్టార్టింగ్ 3 ఇంచులు, ఎండింగ్ 2 ఇంచులు ఉంటే సరిపోతుంది. ఎక్కువ ఉంది కాబట్టి నేనైతే కట్ చేశాను ఈ విధంగా సరిపోతుందండి. 2 ఇంచులు లాస్ట్కి, స్టార్టింగ్ 3 ఇంచులు. దాంట్లోకి ఇంకొక క్లాత్ సేమ్ అదే సైజు తోటి 2 పీసులు అందులోకి కావాలి కదా, ఆ విధంగా కట్ చేసి సేమ్ దానిలాగానే కట్ చేసి దాంట్లో లోపలికి వెళ్ళి వేయాలి. అయితే అప్పుడు పెద్ద పట్టి అనేది కొంచెం మందంగా మంచిగా స్టిఫ్గా గట్టిగా ఉంటుంది కదా ఇక్కడ, అందుకోసమని ఎక్స్ట్రా అయితే క్లాత్ కట్ చేసి అందులో వేసేస్తున్నాను ఈ విధంగా.
ఇలా షేప్ బెల్ట్ అన్నీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ వేసి.
ఇలాగా కొంచెం మందంగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. బ్లౌజ్ కూడా బాగా మనం తొడుక్కునే వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది. సో ఇవన్నీ కంప్లీట్ చేసుకోవాలి. తర్వాత మనం పెద్ద పట్టీలు జాయింట్ చేయాలి ముందు పార్ట్కు. చూడండి, మనం రెడీ చేసుకునే పెద్ద పట్టీలు ఉన్నాయి కదా షేప్ బెల్ట్, అవి ఇప్పుడు ముందు పార్ట్ కతకాలి ఈ విధంగా. నేనైతే చూస్తున్నాను ముందు పార్ట్ అది బ్లౌజ్ అంత ఉందా అని చూశాను, బరాబర్ ఉంది. అంటే పెద్ద పట్టీలు కప్పు కప్పు పెద్ద పట్టీలు పెద్ద పట్టీలు ఈక్వల్గా వచ్చిందన్నమాట. సో సెకండ్ కూడా ఇంకో పట్టీ వేయాలి కదా, వేసాను. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కట్ చేసుకొని ఇప్పుడు మనం అసలు పట్టీలు కాజా పట్టీలు జాయింట్ చేసుకోవాలి కదా. ఇంకొక 2 కుట్లు వేసుకోవాలండి పెద్ద పట్టీలకు. ఈ విధంగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఏమీ లేదండి, మీరు ఒకటికి 2 సార్లు చూస్తే ఖచ్చితంగా మీకు వస్తుందండి ఫ్రెండ్స్. మీరు ఆలోచన ఎక్కువ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను ఎక్స్ట్రా క్లాత్లో ఉంచి వెళ్ళి ఒక ఇంచున్నర తీస్తున్నాను. మనం ఉక్సుల పట్టికి కాజా పట్టికి మీరు ఒకటికి రెండు సార్లు చూడండి. ఇట్లా చూడంగానే అట్లా ఏదైనా రాదు కదండి, టెన్షన్ అవసరం లేదు. నిదానంగానే చూడండి, నిదానంగానే కటింగ్ నేర్చుకోండి. తర్వాత స్టిచ్చింగ్ కూడా నిదానంగా నేర్చుకోండి, మీకు కూడా కంపల్సరీ వస్తుందండి. కొంచెం ఒకటికి రెండు సార్లు చూడాలి. ఇట్లా చూడంగానే అట్లా ఏది రాదు కదా. ఇప్పుడు నెక్స్ట్ నేను ఉక్సుల పట్టి వేస్తున్నాను. కొంచెం ఎక్కువ ఉంచి దాని క్లాత్ను మలవాలి. ఈ విధంగా పైనుంచి ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇంకా దారం దిగితే అట్లా వస్తుందండి, ఇవి మళ్ళీ పెట్టాలా అని. ఈ విధంగా మీదికలకు కుట్టేసి ఇప్పుడు వెనుక మలిసి ఈ కుట్టుతోటి కంప్లీట్ చేసుకోవాలి జాయింట్గా. ఇట్లా కొంచెం అడ్డం ఇట్లా నచ్చి మళ్ళీ స్ట్రైట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. క్రాస్ కటింగేనండి, చూడండి చాలా నీట్గా వస్తుంది. పర్ఫెక్ట్గా మనం కొంచెం నిదానంగా కుట్టాలి, కంగారు పడాల్సిన పని అయితే ఏం లేదు. ఇలా చూడండి, నాకు ఒక కస్టమర్ వచ్చినారు గిరాకీ. సో వాళ్ళకి కావాల్సింది ఇచ్చినాను, మళ్ళీ కుట్టుకుంటాను. మనకు చూడండి గల్ల పట్టి కూడా వేసేస్తున్నాను. గల్ల ఆది బ్లౌజ్ అంతా కొలిసాను, సేమ్ సేమ్ ఉంది. నేను గల్ల పట్టి కూడా వేసేసాను. పైనుంచి ఇలాగా కిందికించి మడుచుకుంటా మీదికెళ్ళి కుట్టేసుకుంటూ రావాలి. గల్ల నీట్గా ఉంటుందండి ఇలాగా. సో కిందికెళ్ళి కూడా వేసుకోవచ్చు, మనం ఏలు స్పర్శ చూసుకుంటా ఏడే పడుతుంది కుట్టడం తెలుసుకుంటా వేసుకోరావచ్చు. ఎక్కువ అట్లే కుడతా అండి నేను కూడా, ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా కుడతా. ఫ్రెండ్స్ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకో కస్టమర్ అయితే వచ్చారు, వాళ్ళకి కావాల్సింది ఇచ్చాను, డబ్బులు అయితే తీసుకున్నాను, మళ్ళీ కుట్టుకుంటాను. ఫ్రెండ్స్ మనకు టైలరింగ్ ఉన్న కాడ ఇంకా ఎక్స్ట్రా వర్కులు కూడా చేసుకోవచ్చు, ఎక్స్ట్రా బిజినెస్లు చేసుకోవచ్చు మంచిగా. ఎన్నో తీర్ల అంటే మనకు అనుకూలంగా అమ్ముకునేటి చీర ఫాలు కానీ, ఉక్సుల ప్యాకెట్లు, దారప్రీళ్ళు, చిన్న కిరాణం కూడా పెట్టుకోవచ్చు. ఇంకా చీరలు, లంగాలు, ఏదో ఎక్స్ట్రా వర్క్ చేసుకోవచ్చండి. మనకైతే మనకు ఉన్న ఓపిక, మనకు ఓపిక చేసుకునేంత ఉండాలి. మనం చేసుకునేంత ఉంటే చేసుకునేంత పని ఉంటే దొరుకుతుంది. మనం చేసుకోవాలి ఫస్ట్. చూడండి ఇలా నీట్గా కుట్టుకుంటూ కోసకొచ్చినాక కొంచెం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి ఇలా వెనుక మలిచి కుట్టాలి. చూడండి ఎంత నీట్గా వచ్చింది గల్లా, ముందు వెనకాల సూపర్గా వచ్చింది. ఇప్పుడు మనం చేతులు జాయింట్ చేయాలి, హ్యాండ్స్. సో మనం చేతులకి ఇక్కడ ఖర్చు పెట్టుకున్నాం కదా చిన్నగా, అది భుజం మీదకి వచ్చి కొలత దాన్ని పట్టుకొని ఇక్కడ కొలిచి చూస్తాను నేనైతే. లేదంటే మీరు భుజం కాడ నుంచి వెళ్ళి అటు బ్యాక్ బ్యాక్ ఫ్రంట్ ఫ్రంట్ కూడా జాయింట్ చేసుకోవచ్చు. మీకు అతికితే ఎక్కువ తక్కువ వస్తుంది అనుకుంటే అట్లా చేసుకోవాలి, మీకు పర్ఫెక్ట్గా కుట్టడం వచ్చేరాక.
ఈ విధంగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ పైనుంచి కూడా ఇంకో కుట్టు వేసుకోవాలి. మనకున్న ఓప్స్తోని చేయాలండి. మన రెండు చేతులు ఈక్వల్గా అటు ఇటు మెదలాలి. అప్పుడే పర్ఫెక్ట్గా మనకు కుట్టడం ఎటు పోతుంది అనేది కరెక్ట్గా సెట్ చేసుకుంటా వస్తాం. మన హ్యాండ్స్ కూడా తిరగాలి అటు ఇటు ఫ్రీగా. చూడండి, నెక్స్ట్ ఇంకో హ్యాండ్ కూడా అతికేస్తున్నాను. మీకు భుజాల మీదనే రావాలి. ఇప్పుడు మనం ఖర్చు పెట్టాం కదా హ్యాండ్స్కు మధ్యలో, అది సేమ్ భుజం కుట్టు వరకు రావాలి. అట్లా చూసుకొని కొలత పట్టుకొని కుట్టుకోవాలి. మీకు అక్కడి నుంచి కింద నుంచి వేసుకునేటప్పుడు తేడా వస్తుంది అని అంటే ఆ భుజం కుట్టు కాడ నుంచి ఇటు సైడ్ ఇటు సైడ్, అటు సైడ్ అటు సైడ్ కుట్టి తర్వాత నెక్స్ట్ ఒక కుట్టు సీదా వేసుకోవచ్చు. అట్లయినా పర్వాలేదు. కరెక్ట్ కుట్టాలండి. ఎక్కువ తక్కువ కుడితే ఇంకా ఆడ ఇట్లా బొబ్బుల్స్లా ఇట్లా బుంగలా కొంచెం లేస్తుంది. అందుకోసం మీరు కరెక్ట్ కుట్టడానికే ప్రయత్నం చేయండి. చూడండి, నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్స్కు కొంచెం కూర పెట్టి అయితే కుట్టుకోవాలి. మనం పంపకానికి మలుచుకుంటాం కదా ఒక పట్టీలాగా. ఫస్ట్ ఇలా కూర రాసేలాగా కుట్టి రెండు చేతులకి ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు పంపకానికి కావలసినంత మలుచుకోవాలి. దానికి సరిపోయేంత మలుచుకుంటే సరిపోతుంది. చూడండి, ఇట్లాంటి మంచి టిప్స్ అండి. నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఈజీ టిప్స్తోనే చెప్తాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ నేను ఇంకా ఏమన్నా ఇందులో చేంజ్ చేసేది ఏదన్నా ఉంటే నాకు కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. నేను తప్పకుండా ప్రయత్నం, నాకు తెలియని ఏమన్నా ఉంటే నేను కూడా నేర్చుకుంటాను ఫ్రెండ్స్. ఇలా సైడ్లు అన్నీ నీట్గా అతుక్కోవాలి. అది బ్లౌజ్ ఉంది కదా, దాని కొలత ప్రకారంగానే నడుము లూజు, చంక లూజు, చేతి లూజు చూసుకొని కుట్లు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేనైతే చేతి లూజు చూసి కుట్లు వేస్తున్నాను. ఇక్కడ నడుములు చూసుకున్నాను, చంకలు చూసుకున్నాను, చేతి లూజు కూడా చూసుకొని కుట్టేసేస్తున్నాను. ఈ విధంగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, మన చేతు మన మనసు కొంచెం ఇక్కడ పెట్టుకొని మంచిగా కంప్లీట్ చేసుకోవచ్చు పనులన్నీ. ఇలా నీట్గా కుట్టుకోవాలండి. మనం అంతా మంచిగా కుడితే కస్టమర్లు ఇంకా అంత ఎక్కువ వర్క్ ఇస్తారు. వాళ్ళకు మళ్ళీ మళ్ళీ కుట్టుబడ కూడా నేను ఆది బ్లౌజ్ అంతే వేసేస్తున్నాను. ఇక వాళ్ళకైతే ఎక్స్ట్రా వేసుకోవాలని అవసరం ఉండదు, అట్లా నిప్పుకోవాల్సిన అవసరం ఉండదు. సేమ్ సేమ్ దానంతా కుట్టేస్తే.
చూడండి, ఇలాగ నీట్గా కుట్టుకోవాలండి. ఫ్రెండ్స్, మీకైతే వస్తుందో రాదన్న టెన్షన్ అయితే వద్దండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, మీరు కూడా చేయగలుగుతారు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. నేను ఉక్సులు, కాజాలు, పంపకాలు కూడా కంప్లీట్ చేస్తాను. ఎంత చక్కగా ఉంది చూడండి ఫిట్టింగ్, సూపర్ అండి. మనం మంచిగా కుడితే మన గిరాకీ కూడా మంచిగా వస్తుంది friends. Okay friends, thank you for watching.